వాట్ ఇస్ కర్మ కర్మ అనగానే మనం చెప్తాం కర్మ కర్మరా బాబు అని అసలు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ కర్మ అంటే మీకు అర్థమైంది ఏంటండి మన కళ్ళకి ఏదైతే కనిపిస్తుందో ఏదైతే ఫెమిలియర్ గా ఉందో దైవానికో లేకపోతే సృష్టికో అన్నీ అన్ని ఆపాదిస్తుంటాయి మరి ఇది క్లాష్ అవ్వదా మీరు చెప్తున్న పాయింట్ లైఫ్ అసలు మీకు ఏం టీచర్ అనుకుంటుందో మీరు లర్న్ చేయకుండా యూఆర్ ఫాలోయింగ్ ఇన్ టు ద డ్రామా ట్రామా కోటి రూపాయలు ఎవరైనా ఇస్తే ఇది ఇది బ్రేక్ చేద్దాం ప్యాటర్న్ నా రెస్పాన్స్ మార్చుకుని నేను నో చెప్తా అనుకోం కదా నథింగ్ ఇస్ కో ఇన్సిడెంటల్ ఇన్ దిస్ లైఫ్ ఆల్ మై యాక్షన్స్ ఆర్ నాట్ మైన్ బట్ ఐ చూస్ టు డెడికేటెడ్ టు ద హైయెస్ట్ గుడ్ ఆఫ్ ఆల్ కరెక్ట్ అని ఒక డిస్ఎంగేజ్మెంట్ కి వచ్చేస్తాము కరెక్ట్ అప్పుడు ఏం జరుగుతుంది మీరు ఒక్కసారి సరెండర్ అయ్యారు అనుకోండి దాని మీనింగ్ ఏంటంటే యాక్షన్ రియాక్షన్ అనే క్రమంలో ఎక్కడో మీ రియాక్షన్ తీసేసి యాక్షన్ రెస్పాన్స్ చైల్డ్హుడ్ నుంచి కానివ్వండి పాస్ట్ రిలేషన్షిప్స్ ప్యాటర్న్స్ కానివ్వండి పాస్ట్ లైఫ్ ప్యాటర్న్స్ కానివ్వండి మెటీరియల్కి స్పిరిచువల్కి తేడా లేదు యా అని చాలా మంది పెద్దలు చెప్పగా విన్నాం బుక్స్ లో చూసాం సీక్రెట్ బుక్ కూడా ఇన్ ఫ్యాక్ట్ ఇట్ సేస్ సేమ్ థింగ్ సో హౌ డు యు రిలేట్ హావింగ్ డిజైర్స్ ఆర్ హావింగ్ A నార్మల్ మెటీరియలిస్టిక్ లైఫ్ డస్ నాట్ మీన్ అందరికీ నమస్కారం హలో ఎవరీవన్ వెల్కమ్ టు సీక్రెట్ తో స్నేహం దేశం ఏదైనా భాష ఏదైనా జీవన విధానం ఏదైనా మతం ఏదైనా ఏదైనా కూడా మనందరికీ యూనివర్సల్ లాస్ కొన్ని మన జీవితాన్ని అనునిత్యం నడిపిస్తున్న అనేది లేటెస్ట్గా పరిశోధనలో సైంటిఫిక్గా కూడా నిరూపితం అవుతుంది అటువంటి సీక్రెట్స్ని ఛేదించే ప్రయత్నమే ఈ సిరీస్ అండ్ వన్స్ అగైన్ వీఆర్ బ్యాక్ విత్ హెపటాలజిస్ట్ అండ్ స్పిరిచువల్ సీకర్స్ అండ్ స్పీకర్ డాక్టర్ కావ్య ఇవాళ మనం కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడబోతున్నాం కర్మలంటే ఏదో జన్మలతో ముడిపడి ఉన్న విషయం మాత్రమే కాదు ఈ జన్మలో కూడా మన కర్మలు అనునిత్యం అక్యుములేట్ చేసుకుంటూ ఉంటాం వాటికి పరిహారం పరిష్కారం అన్నీ కూడా అవసరం ఉంటూ ఉంటాయి కాబట్టి వాట్ ఈస్ కర్మ కర్మ అసలు ఎలా బిల్డ్ అవుతుంది మన సంకల్పాన్ని పక్కకు తీసేయడం ద్వారా కర్మ నుంచి ఎలా విముక్తురాలు అవ్వచ్చు ఈ అంశాన్ని మనం మాట్లాడబోతున్నాం డాక్టర్ కావ్య థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం చాలా మందికి చాలా నచ్చుతున్నాయి టాపిక్స్ బికాస్ సడన్ గా ఒక మ్యాజిక్ ఏదో మన లైఫ్ లోనే అవైలబుల్ అనే ఒక ఆపర్చునిటీని ఆఫర్ చేశారు మీరు అన్నట్టు సీక్రెట్ అవైలబిలిటీ మనం వాళ్ళకి ఇస్తున్నాం ఉంది అని జస్ట్ వీఆర్ లెటింగ్ దెమ్ వాళ్ళలోకి వాళ్ళనే ట్యాప్ చేసే ఐడియా మనం ఇస్తున్నట్టు విచ్ ఇస్ ఆల్రెడీ దేర్ బట్ జస్ట్ చెప్తున్నాం అంటే రైట్ సో కర్మ అనగానే మనం చెప్తాం కర్మ కర్మరాబాబు అని సో అసలు ఎక్కడి నుంచి తెలియదు కానీ కర్మ అంటే మీకు అర్థమైతే ఏంటండి సో కర్మ అంటే యాక్షన్ ఓకే జస్ట్ సింపుల్గా చెప్పాలంటే యాక్షన్ సో దాన్ని ఎలాబరేట్ అందరికీ అర్థం అవ్వాలో చెప్పాలంటే కర్మ అంటే ఒక మెమరీ సో మెమరీ అంటే ఏంటంటే మీకు ఆల్రెడీ తెలిసినది అది ఫిజికల్ మెమరీయా మెంటల్ మెమరీయా ఎమోషనల్ మెమరీయా ఎనర్జెటిక్ మెమరీయా అనేది మనం ఇప్పుడు మాట్లాడబోతున్నాము సో ఫర్ ఎగ్జాంపుల్ మెమరీ అంటే ఏంటంటే ఇప్పుడు అన్నీ మనం మూమెంట్లో ఉన్నాయి మనకు ఆల్రెడీ తెలి ఇప్పుడు ఒక వెయ్యి మంది ఉన్నారనుకోండి ఆడియన్స్లో ఎవరు మీకు తెలీదు ఒక్క ఫేస్ మాత్రమే మీకు తెలుసు అవును సో ఆ వెయ్యి మందిలోకి మనకి కనిపించేది ఆ ఒక్క ఫేసే సో దట్స్ బికాస్ మనకు ఆల్రెడీ ఆ ఫేస్ తో ఆ మనిషితో ఫెమిలియారిటీ ముందు ఉండింది కాబట్టి మనకు అది ముందే తెలుసు కాబట్టి మన కళ్ళకి అది కనిపించింది కరెక్ట్ సో మనం ఇక్కడ ముందు మాట్లాడుకున్నట్టు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన కళ్ళకి కనిపించేది మాత్రమే ఉంది అని అనుకోకూడదు ఎవ్రీథింగ్ ఇస్ అరౌండ్ అస్ ఎనర్జీ ద్వారా అని మనం అనుకుంటున్నాం సో ఇప్పుడు మనం తెలిసి తెలియాల్సి ఉంది అంటే మన కళ్ళకి ఏదైతే కనిపిస్తుందో ఏదైతే ఫెమిలియర్గా ఉందో అది మాత్రమే కనిపిస్తుంది బట్ ఏదైతే యాక్చువల్గా ఉందో అది కనిపించదు సో కర్మ డజన్ లెట్ యూ సీ వాట్ ఈస్ దేర్ ఇట్ లెట్ యూ సీ ఓన్లీ వాట్ యూ నో అది ఫస్ట్ మనం తెలుసుకోవాలి సో ఒక విధంగా చెప్తే ఇట్స్ ఆఫ్ మార్బిడ్ ఏం చెప్పాలి ఒక ఇట్ ఈస్ అ కేస్ ఆఫ్ మార్బిడిటీ మార్బిడిటీ అంటే ఇప్పుడు ఒక మనిషి అవేర్గా ఉన్నా కూడా కంప్లీట్గా కాన్షియస్గా అంటే ఏంటి బ్రతికు ఉండటం అలా కాన్షియస్గా ఉంటూనే అన్కాన్షియస్గా ఉండటం అది అది సో బ్రతికు ఉంటూనే బ్రతికి లేకుండా ఉండటం అంటే ఒక ప్యాటర్న్ని మనం ఖచ్చితంగా ఫాలో అవుతున్నాం ఎందుకు అంటే అది మన సెల్ మెమరీలో ఉండిపోయింది కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను అనుకోండి ఇప్పుడు మెమరీ అంటే ఏంటి ఇప్పుడు మనం రోజు ఒక కైండ్ ఆఫ్ ఆహారం తీసుకుంటున్నాం అది ఏదైనా ఒక్కొక్కరు ఒక్కొక్క కైండ్ ఆఫ్ ఆహారం తీసుకుంటారు సడన్గా మనము యుఎస్కి వెళ్ళో కొరియాకి వెళ్ళో అప్ నార్త్కి వెళ్ళాము అనుకోండి ఆహారం అనేది మారుతుంది ఆహారం మారినప్పుడు కొంతమందికి అది నచ్చదు అది ఎందుకు అంటే మీ టంగ్లో ఉన్న మెమరీ అది సో సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మెమరీ అనేది జస్ట్ బ్రెయిన్లో ఉండేదే కాదు మీ ఎంటైర్ బీయింగ్ ఈజ్ మేడ్ ఆఫ్ ఎనర్జీ కాబట్టి మీ ఎంటైర్ బీయింగ్ ఈజ్ మేడ్ ఆఫ్ మెమరీ సో మీరు ఏదైనా ఓన్లీ ఫెమిలియారిటీని కోరుకుంటారు కాబట్టి మీకు ఆ పార్ట్ ఆఫ్ ఫుడ్ నచ్చదు కానీ ఒకవేళ మీరు ఆ రియాక్షన్ అనేది మీరు మార్చుకున్నారనుకోండి ప్రాబబ్లీ కొత్తది మనం ట్రై చేద్దాము అన్న ఒక థాట్ మార్చుకున్నాం అనుకోండి ఆ కర్మ నుంచి మనం బయటకు వచ్చినట్టు బేసికలీ ఒక ప్యాటర్న్ మనం ఫాలో అవ్వకుండా మనమంటూ అవేర్నెస్తో ఉంటూ కాన్షియస్గా ఉంటూ అంటే బేసిక్లీ అవేర్గా వెరీ యాక్టివ్గా ఈ మూమెంట్లో ఉన్నామనుకోండి మనం ఆ పర్టికులర్ కర్మాని మనం ఫాలో అవ్వనట్టు అర్థమైంది కరెక్ట్ కరెక్ట్ అంటే ఫాలోయింగ్ డిజైన్ అండ్ నాట్ ప్యాటర్న్ బేసిక్లీ ఏ డిజైన్ అయితే ఉందో మనం అదే ఇదే అయి ఉంటుందిలే మనం చూసినా చూడకపోయినా మన సీడ్ అయ్యి ఉంది కాబట్టి అదే అని మనం నమ్ముకుంటూ మనం అది ఫాలో అయిపోతున్నాం ఫర్ ఎగ్జాంపుల్ మీ గ్రేట్ మీ గ్రాండ్ మదర్ వాళ్ళ గ్రాండ్ మదర్ వాళ్ళ గ్రాండ్ మదర్ వాళ్ళ గ్రాండ్ మదర్ వాళ్ళ గ్రాండ్ మదర్ని మీరు చూసారా చూడలేదు కానీ ఆవిడ కళ్ళు మీలో ఉన్నాయి అని అంటారు అన్ అంటే ఎవరన్నా అన్నారనుకోండి అంటే ఏంటి దట్స్ అ మెమరీ దట్స్ మెమరీ ఆఫ్ దట్ పర్సన్ ఇంప్రింటెడ్ ఇన్ న్యూ దీని మీనింగ్ ఏంటంటే మెమరీ అనేది తరతరాలుగా మీలో ఉండిపోతుంది ఓకే సో ఆ పర్సన్ నుంచి ఈ పర్సన్ అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ బయస్ అండి ఇట్ ఈస్ దేర్ ఇన్ న్యూ అని అంటున్నారంటే అది ఓన్లీ కళ్ళు కాదు కళ్ళు మేబీ సేమ్ గా ఉన్నాయేమో ముక్కు మేబీ సేమ్ గా ఉందేమో బట్ ఇట్ ఈస్ దేర్ ఇన్ ఎవ్రీ సెల్ సో మీరు ఆ సెల్ లో ప్యాటర్న్స్లో కర్మ ఉంది అని మీరు ఒక్కసారి బిలీవ్ చేయటం స్టార్ట్ చేశారనుకోండి మీరు అది బ్రేక్ చేయడం స్టార్ట్ చేస్తారు సో దట్ ఈస్ వాట్ ఈస్ రిపీటెడ్ సో కాన్షియస్గా మన జీవితంలో అయ్యే పరిణామాలకి మూలం ఏమిటి అని మనం తెలుసుకోవడం దాని నుంచి బ్రేక్ అయ్యి బయటికి వచ్చే ఇది కానీ అంతా కూడా భగవంతుడికి మనం ఆపాదిస్తూ ఉంటాం లేదు ఏ దైవానికో లేకపోతే సృష్టికో అన్ని ఆపరిస్తూ ఉంటాం కదా మరి ఇది క్లాష్ అవ్వదా మీరు చెప్తున్న పాయింట్తో సో క్లాష్ ఎందుకు బేసిక్లీ ఇది కూడా సృష్టి సృష్టి అనేది మనకి ఇప్పుడు ఎవరన్నా ఎల్కేజీలో ఉన్నారనుకోండి ఎల్కేజీ నుంచి యూకేజీకి వెళ్ళాలి యూకేజీ నుంచి ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్ళాలి ఫస్ట్ స్టాండర్డ్ నుంచి సెకండ్ స్టాండర్డ్కి వెళ్ళాలి అందరూ యూకేజీ నుంచి టెన్త్కి వెళ్ళిపోలేరు సో సో మన సృష్టి కర్మ ప్యాటర్న్స్ బ్రేక్ చేసుకుంటూ పోవడం అనేది మన లర్నింగ్ ప్రాసెస్ మన లెర్నింగ్ బేసిక్లీ కర్మ అనేది మీ లైఫ్లో వచ్చింది ఒక ఆపర్చునిటీ మీరు దాని గురించి అవేర్ అయ్యారు అంటే ఒక ఆపర్చునిటీగా తీసుకోవాలి ఎందుకు అంటే మీరు అది బ్రేక్ చేసి అంటే ఇట్ ఈస్ ట్రయింగ్ టు టీచ్ యువర్ లెసన్ బేసిక్లీ ఒక కర్మ అనేది మీ లైఫ్లో వచ్చిందంటే ఇట్ ఈస్ ట్రయింగ్ టు టీచ్ యువర్ లెసన్ మీరు ఆ లెసన్ లర్న్ చేయకుండా అబ్బా నాకు అయింది అబ్బా నాకు ఎందుకు నాకే ఎందుకు అవుతుంది అసలు నా లైఫ్ ఇంతే నేను ఇంతే ఉన్నాను నాది ఇంతే అంటే మీరు దాని చుట్టూ తిరుగుతూ లైఫ్ అసలు మీకు ఏం టీచ్ చేయాలనుకుంటుందో మీరు లెర్న్ చేయకుండా యు ఆర్ ఫాలోయింగ్ ద డ్రా డ్రామా ట్రామా అది సో మీరు అసలు లైఫ్ లెసన్ టీచ్ చేద్దాం అనుకుంటుంది ఆ లెసన్ ఏంటి అనేది మీరు లర్న్ చేసుకోండి కర్మ వచ్చిందంటే అమ్మాయ్యా మనం ఇందులోంచి లర్న్ చేసుకొని నెక్స్ట్ టైం మనం రిపీట్ చేయద్దు సో ది మనం అనుకున్నట్టు లాస్ట్ ఎపిసోడ్లో ప్యాటర్న్స్ రిపీట్ అవుతున్నాయి అని అనుకుంటాను చూడండి మనం లర్న్ చేయట్లేదు రైట్ ఒక ఆపర్చునిటీ లైఫ్ ఇస్తుంది ఇన్ ద ఫార్మ్ ఆఫ్ అన్ యాక్షన్ యాక్షన్ తీసుకోండి అని మనం అది తీసుకున్నాం అనుకోండి ఇన్ ద ఫార్మ్ ఆఫ్ డిఫరెంట్ రియాక్షన్ మనకి తెలిసిన రియాక్షన్స్ ఇవ్వకుండా అలవాటైపోయిన మెమోరియల్ అంటే మెమరీతో ఉన్న రియాక్షన్స్ ఇవ్వకుండా అవేరిగా కాన్షియస్గా ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా మనం రియాక్షన్ ఇచ్చామనుకోండి బ్రేక్ ఇట్ క్రియేట్ యువర్ ఓన్ రియాలిటీ అనేది ట్రూ కరెక్ట్ సో అయితే మరి ఒక చెప్దాం ఇప్పుడు మీరు చెప్పిన ఈ క్రమం ఏదైతే ఉందో గెటింగ్ అవేర్ ఆబ్వియస్లీ కొంచెం అన్ప్లెజెంట్ ఇన్సిడెంట్ జరిగినప్పుడే మనం ఇలా చూస్తాం దాన్ని కరెక్ట్ ఇప్పుడు సడన్ గా వచ్చి ఒక కోటి రూపాయలు ఎవరైనా ఇస్తే ఇది దీన్ని బ్రేక్ చేద్దాం ప్యాటర్న్ రెస్పాన్స్ మార్చుకుని నేను నో చెప్తాను అనుకోం కదా కరెక్ట్ సో ఆబ్వియస్లీ ఓన్లీ ఫర్ అన్ప్లెజెంట్ ఇన్సిడెంట్స్ ఒక రిలేషన్షిప్ ఫెయిల్ ఫెయిలియర్ కావచ్చు లేదు ఇంకేదో సెట్ బ్యాక్స్ వచ్చాయి లైఫ్లో ఎవరో ఏదో అన్నారు మాటి మాటికి మాట్లాడడం ఇలాంటి వాటిలోనే అంటుంటారు కరెక్ట్ సో ఇప్పుడు మనం ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం బ్యాడ్ని మాత్రమే ఎక్కువ హైలైటెడ్గా ఎక్స్ప్రెస్ చేస్తాము అడ్రస్ చేస్తాము గుడ్ అనేది ఆటోమేటిక్గా నా లైఫ్లో అయిపోతుంది అని అనుకుంటాము బట్ వాట్ వీ హ్యావ్ టు అండర్స్టాండ్ ఇస్ మనం తెలిసినా తెలియకపోయినా గుడ్ అండ్ బ్యాడ్ మనం అనుకునే గుడ్ మనం అనుకునే బ్యాడ్ సైమల్టేనియస్ గా మీ యాక్షన్స్ మీ రియాక్షన్స్ బట్టి అవుతూ ఉన్నాయి గుడ్ కి మనం ఎక్కువ ఇంట్రెస్ట్ ఇంప్రెషన్ ఇవ్వం కాబట్టి అది సైడ్ లైన్ లో వెళ్తుంది ఏమీ ఎక్కువ ఓకే బాగానే ఉంది అంతా అని అనుకుంటాం వి థింక్ దట్ ఓకే అది నేను ఇప్పుడు చేసిన దానికి అది అవుతోంది అని బట్ మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే మీ సెల్ మెమరీలో అది ఫీడ్ అయిపోయి నేను ఎవ్రీ పార్ట్ ఆఫ్ యువర్ ఎనర్జీ బాడీ అది ఫీడ్ అయిపోయింది కాబట్టి మీకు ఆ ప్యాటర్న్స్ జరుగుతున్నాయి మంచి ప్యాటర్న్స్ ఆర్ చెడప ఏదైనా కరెక్ట్ సో మీకు ఇది అర్థం అవ్వాల్సింది అదే నథింగ్ ఈజ్ కో ఇన్సిడెంటల్ ఇన్ దిస్ లైఫ్ ఎవ్రీథింగ్ ఈజ్ ఆల్రెడీ హ్యాపెనింగ్ బికాస్ ఆఫ్ యువర్ అర్లియర్ మెమరీ అది మనం తెలుసుకోవాలి సో ఆ మెమరీ అనేది ఏంటి మనం దాన్ని కరెక్ట్ వేలో ఎలా యూస్ చేసుకుంటామో దాన్ని బ్రేక్ చేసుకోగలిగితే వి గో టు ద హైయెస్ట్ అంటే వి గో టు ద అబండెన్స్ లెవెల్ అండి అబండెన్స్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ హెల్త్ అబండెన్స్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ ఫైనాన్సెస్ అబండెన్స్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ రిలేషన్షిప్స్ అబండెన్స్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ ఎన్లైట్మెంట్ అంటే వెన్ యూ గెట్ ఎన్లైట్మెంట్ వాట్ ఎల్స్ డూ నీట్ ఇమాజిన్ ఇఫ్ యూ నో హౌ టు జస్ట్ ప్రొసీడ్ త్రూ దిస్ లైఫ్ అప్పుడు అన్నీ ఇంకా అన్ని మీనింగ్లెస్ అవుతాయి బికాస్ ఒకటి కావాలి అనే లాక్ నుంచి వస్తుంది అవుట్ ఆఫ్ ఇట్ డజంట్ కమ్ అవుట్ ఆఫ్ అ నీడ్ ఆర్ ఇట్ డజంట్ కమ్ సో ఎగ్జాక్ట్లీ ఇప్పుడు కర్మ అనేది కూడా మీరు చెప్పినందుకు కర్మ ఎప్పుడు వస్తుంది అంటే ఇప్పుడు మనం ఈ మెటీరియల్ వర్డ్ ఈ ఫిజికల్ వరల్డ్లో ఉన్నందుకు మన అందరికీ ఒక డిజైర్ అనేది ఉంటుంది ఆ డిజైర్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మనం ఒక యాక్షన్ అనుకుంటాము ఈ యాక్షన్ చేయడానికి మనం ఒక పాత్ క్రియేట్ చేసుకుంటాము ఈ పాత్ ఎలాంటి పాత్ అదే మన యాక్షన్ సో వెదర్ యు ఆర్ గోయింగ్ ద రైట్ అంటే రైట్ ఇన్ యువర్ ఓన్ వే దర్ ఇస్ నో అంటే డిక్టేటెడ్ టర్మ్స్ లేవు నువ్వు ఇలాగే చేయాలి నువ్వు అలాగే చేయాలని లేవు నీ కాన్షియస్నెస్కి నీకు ఇది కరెక్ట్గా అనిపిస్తోంది అంటే యువర్ క్రియేటింగ్ అ గుడ్ మెమరీ గుడ్ కర్మ నీ కాన్షియస్నెస్కి ఇది తప్పుగా అనిపిస్తోంది అంటే యువర్ క్రియేటింగ్ అ బ్యాడ్ మెమరీ అండ్ బ్యాడ్ కర్మ బికాస్ ఆఫ్ ఇట్స్ ఓన్ కాన్సిక్వెన్సెస్ అంటే మీరు చేసిన విధానం బట్టి ఒక కాన్సిక్వెన్స్ అనేది వస్తుంది ఆ కాన్సిక్వెన్స్ ని బట్టి మీ మెమరీ ఫామ్ అవుతుంది సో మీరు నెక్స్ట్ టైం మళ్ళీ అది చేయాలంటే మీకు ఇది మెమరీస్లో స్టోర్ అయిపోయింది కాబట్టి మీరు అది చేయడానికో చేయకపోవడానికో సంకోచిస్తారనమాట సో దట్ ఈస్ హౌ ప్యాటర్న్స్ ఆ ఫార్మ్డ్ రైట్ సో ఇప్పుడు మనం ఇప్పుడు ఆల్రెడీ కొంత కర్మలు తెలిసి తెలియని స్థితిలో కరెక్ట్ అక్యుములేట్ అయిపోయాయి అవును సో ఈ క్షణం నుంచి సపోజ్ ఎవరైనా ఓకే నాకు ఇక్కడ నుంచి కర్మ విముక్తురాలని కావాలి అనుకుంటున్నాను అంటే ఆల్ మై యాక్షన్స్ ఆర్ నాట్ మైన్ బట్ ఐ చూస్ టు డెడికేట్ ఇట్ ద హైయెస్ట్ గుడ్ ఆఫ్ ఆల్ అని ఒక డిసెంగేజ్మెంట్ కి వచ్చేస్తాం అప్పుడు ఏం జరుగుతుంది సో మీరు అసలు ఫస్ట్ ఆ అవేర్నెస్కి రావటం అనేది ఒకటి ప్యాటర్న్ అనో ఫాలో అవుతున్నానో లేదా నేను కర్మ అనేది ఇలా ఉంది నేను దాన్ని ఇలా చేద్దాం అనుకుంటున్నాను నేను నా హయ్యెస్ట్ గుడ్కి ఏది మంచిదో అది ఇప్పుడు నేను సరెండర్ అవుతానని అనుకున్నా దట్ ఇట్ సెల్ఫ్ ఇస్ అ బ్యూటిఫుల్ ఫస్ట్ స్టెప్ టువర్డ్స్ ఇట్ సో మీరు ఒక్కసారి సరెండర్ అయ్యారనుకోండి దాని మీనింగ్ ఏంటంటే మీరు ఒక ప్యాటర్న్ అనేది ఫాలో అవ్వకుండా ఉంటారు మీ సిట్యువేషన్స్కి మీ కాన్సిక్వెన్సెస్ అనేవి వేరేగా మారిపోతాయి ఆటోమేటిక్గా సో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఎవరైనా కలుస్తున్నా అనుకోండి మనం ఫస్ట్ టైం ఎవరినైనా కలిసాం అనుకోండి వాళ్ళతో చాలా మంచిగా ఫస్ట్ టైం మనం కలిసాము వాళ్ళు మీతో సరిగా మాట్లాడారు వైబ్స్ సేమ్గా ఉన్నాయి వీ స్పోక్ ఎవ్రీథింగ్ నైస్ సో సెకండ్ టైం కలిసినప్పుడు వీ ఇంట్రొడక్షన్ లే ఎవరు ఇంట్రొడ్యూస్ చేయకపోయినా కూడా మనం వెళ్ళి ఏ హా ఎలా ఉన్నావు అని అంటాం థర్డ్ టైం కలిసినప్పుడు ఇంకా క్లోజ్ అవుతాం మేబీ మీ పర్సనల్ రిలేషన్షిప్స్ నా పర్సనల్ రిలే ఏదైనా చెప్పుకుంటాము ఓకే అదే ఫస్ట్ టైమ్ నేను ఎవరైనా కలిసినప్పుడు ఒక బ్యాడ్ వైబ్ వచ్చింది వాళ్ళ గురించో మన గురించో ఏదో తప్పుగా ఎవరైనా మాట్లాడారో ఆ మనిషి నా గురించో నేను వాళ్ళ గురించో మాట్లాడ సెకండ్ టైం ఏం చేస్తాం మనం కొంచెం దూరం పెడతాం ఆ మనిషిని థర్డ్ టైం ఏం చేస్తాం అసలు ఒకళ్ళ మొహాలు ఒకరు చూసుకోము ఫోర్త్ టైం ఏం చేస్తాం ఇంకా ఎక్కువ అయింది అనుకోండి మనం వాళ్ళ గురించి చెడుగా మాట్లాడటం స్టార్ట్ చేస్తాం ఎవరన్నా అడిగారు ఎందుకు అంటే వాళ్ళది అది ఇది ఇది అని స్టార్ట్ చేస్తాం సో బేసిక్లీ ఏమైంది రైట్ సో మీ మీ డ్యూటీ యాజ్ అ పర్సన్ ఇప్పుడు మీరు అన్నారు ఈ ఎలా హౌ డు వీ గో అబౌట్ ఇట్ అని సో మీకు ఫస్ట్ టైం ఒక బ్యాడ్ ఇన్సిడెంటో బ్యాడ్ బిహేవియరో లేదా బ్యాడ్ మెమరీ లాగా ఫామ్ అయిపోయింది అనుకోండి సెకండ్ టైం వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే ఓకే టాక్ ధమ్లీర్ైస్లీ మేక్ దెమ్ ఓకే హూ ఎలా ఉన్నావు అని నువ్వు ఇనిషియేట్ చేయి దట్ ఈ ట్రై టుమిక్ డిజైర్ ఫర్ మీరు హైయెస్ట్ గుడ్ అన్నప్పుడు మనం ఇవన్నీ చేసేదే హైయెస్ట్ గుడ్ ఎనీథింగ్ దట్ ఈస్ హైయెస్ట్ గుడ్ ఈస్ ఓన్లీ పీస్ ఓన్లీ లవ్ అండ్ దెర్ ఇస్ నో జడ్ జడ్జ్మెంట్ అనేది అక్కడ ఉండదు జడ్జ్మెంట్ అనేది అక్కడ ఉన్నప్పుడు ఎక్స్పెక్టేషన్ ఉండదు ఎక్స్పెక్టేషన్ లేనప్పుడు మీరు మీలాగే ఉండడానికి ట్రై చేస్తారు సో మీరు ఆ సిచ్యువేషన్లో వాళ్ళలా ఉన్నారు కాబట్టి నేను ఇలా ఉంటాను అని అనుకోకుండా నా నేచర్ ఏంటి ఐఎమ్ బీయింగ్ ఆఫ్ లవ్ అండ్ లైట్ ఓకే సో నేను అలాగే ఉంటాను అవును సో మీరు అలా సెకండ్ టైం ఉన్నారనుకోండి థర్డ్ టైం వాళ్ళు మాట్లాడలేదు థర్డ్ టైం కూడా మీరు అలాగే వాళ్ళు మాట్లాడటం స్టార్ట్ చేస్తారు ఫోర్త్ టైం వాళ్ళు వాళ్ళే ఫస్ట్ స్టెప్ తీసుకోవచ్చు సో యాక్షన్ రియాక్షన్ అనే క్రమంలో ఎక్కడో మీ రియాక్షన్ తీసేసి యాక్షన్ రెస్పాన్స్ కరెక్ట్ పెట్టే పెట్టేసుకున్నాం అనుకోండి అప్పుడు ఏమవచ్చు అంటే ఇది మనం ఫర్ ఎగ్జాంపుల్ ఓవర్ టైమ్ ఇప్పుడు చైల్డ్హుడ్ నుంచి కానివ్వండి పాస్ట్ రిలేషన్షిప్స్ ప్యాటర్న్స్ కానివ్వండి పాస్ట్ లైఫ్ ప్యాటర్న్స్ కానివ్వండి ఈ బ్యాగేజ్ మీద దే కీప్ గోయింగ్ యా సో పాస్ట్ లైఫ్ చాలా మంది నమ్మరు నమ్మరు నమ్మే వాళ్ళకి అఫ్ కోర్స్ ఇట్స్ ఇట్స్ బిగ్ థింగ్ అంటే చాలా మంది రిగ్రేషన్ ద్వారా తెలుసుకుంటున్నారు గత జన్మల్లో జరిగిన స్మృతులు ఏంటి అప్పుడు జరిగిన యాక్షన్స్ కి ఇప్పుడు పరిహారాలు ఉన్నాయని సైంటిఫిక్ గా కూడా కొంతమంది కొంతమంది ఇప్పుడు రిలీఫ్ చేసుకోవటం వాటిని అప్పుడు ఏమన్నా బ్లాకేజెస్ లాంటి వాళ్ళకు ఉన్నాయి అనుకోండి అవి హీల్ చేసుకుంటూ దానివల్ల వాళ్ళకి అదే రియాక్షన్ రాకుండా ఉండేలాగా వాళ్ళు చాలా మంది థెరపీస్ తీసుకుంటున్నారు సో మనకి ఇక్కడ అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఇది ఎప్పుడైనా అయ్యి ఉండొచ్చు ఇట్ కెన్ బి జస్ట్ స్ట్ అండ్ లాస్ట్ వన్ మంత్ ద టైమ్ ఎట్ ఎవరన్నా నేను కలిశాను వాళ్ళతో నాకు ఇలాంటి బిహేవియర్ అయింది నేను కాన్షియస్గా అవేర్గా ఇన్ దిస్ మూమెంట్ నేను తీసుకునే డిఫరెంట్ యాక్షన్ ఏంటి సో దట్ ఇట్ ఈస్ ఫర్ ద హైయెస్ట్ గుడ్ రైట్ సో దట్ ఈస్ హౌ యూ చేంజ్ అటర్న్ రైట్ సో ఈ కర్మ అనే కాంటెక్స్ట్ మనం మాట్లాడుకుంటున్న టైంలో ఏం జరగాలంటే వాట్ షుడ్ హ్యాపన్ ఇన్ విత్ ఇన్ అ పర్సన్ ఫర్ సంబడీ టు కమ్ టు దిస్ అవేర్నెస్ ఓకే షుడ్ ఇట్ బీ సమ్ కైండ్ ఆఫ్ అ బిగ్ ఇన్సిడెంట్ ఆర్ ఈవెంట్ ఆర్ బికాస్ ఉన్న పళంగా ఎవరు లేచి నాకు నా కర్మలు నేను ఏమైనా ప్యాటర్న్స్ అని వెతుక్కుంటే కనిపించవు కరెక్ట్ అంత ఇట్ హ్యాస్ టు బి అ నాచురల్ ప్రోగ్రెషన్ కరెక్ట్ విచ్ ఇస్ అగైన్ డ్రివెన్ బై యు నో ఫంక్షన్ ఆఫ్ సంథింగ్ ఎల్ సమ్థింగ్ వన్ థింగ్ వి హ్యావ్ టు బిలీవ్ ఇస్ సంథింగ్ హయ్యర్ దెన్ అస్ ఇస్ ఆల్వేస్ ఇన్ యాక్షన్ అండ్ ఈ గవర్నింగ్ అది నమ్మిన వాళ్ళకి వీ హావ్ టు నో దట్ ఏదో సంథింగ్ అది ఏడు జస్ట్ ఎనర్జీ అవ్వచ్చు యూనివర్స్ అవ్వచ్చు ఇట్ కెన్ బి జస్ట్ వన్ సుప్రీం పవర్ వాట్ ఎవర్ యూ నేమ్ ఇట్ ఇప్పుడు నన్ను మీరు కావ్యాన్ని పిలవచ్చు మై డాటర్ విల్ కాల్ మీ అమ్మ మై హస్బెండ్ మైట్ కాల్ మీ వైఫ్ మై బ్రదర్ మైట్ కాల్ మీ సిస్టర్ బట్ యామ్ ఓన్లీ వన్ సో అల్టిమేట్లీ ఇట్ ఈస్ ఓన్లీ దట్ వన్ సుప్రీమ్ కాన్షియస్నెస్ సో ఎవ్రీ వన్ కెన్ కాల్ ఇట్ ఇన్ డిఫరెంట్ టర్మ్స్ సో అలాగే ఇన్ ఎనీ ఫార్మ్ యూ కాల్ హీ హీ ఆర్ షీ విల్ బీ ఆల్వేస్ ఎయిర్ టు గివ్ అస్ దట్ మెసేజ్ సో మనము ఆ కాన్షియస్నెస్లోకి వచ్చి సమ్ సుప్రీం పవర్ ఇస్ గవర్నింగ్ అస్ అని అనుకున్నాం అనుకోండి వీ విల్ నో యాక్చువల్లీ మనకు ఆటోమేటిక్గా ఈసర్స్ రావడం ఆన్సర్స్ రావటం అనేది ఆన్సర్స్ వస్తుంది మీరు ఒకటి రెండు ఫాలో అయ్యారనుకోండి థర్డ్ టైం నుంచి సరెండర్ అయిపోతారు అంటే ఇప్పుడు ఒక కిడ్ ఉన్నారనుకోండి ఒక కిడ్ వెన్ విల్ ద అమ్మ యూ టేక్ ద చాయిస్ నానా యూ టేక్ ద చాయిస్ ఆర్ వాట్ ఎవర్ యూ బిలీవ్ ఇన్ వాళ్ళని చాయిస్ తీసుకోమంటాం ఎందుకు యూ నో దట్ దర్ టేకింగ్ ద రైట్ చాయిస్ ఫర్ అస్ సంథింగ్ మనకన్నా ఎక్కువ తెలుసు వాళ్ళకి సో వాళ్ళు మనకన్నా కరెక్ట్ చాయిస్ తీసుకుంటారని నమ్మినప్పుడు సో దట్ స్టేట్లోకి మీరు రావాలి అది సరెండర్ దట్ ఈస్ సరెండర్ అండ్ ఆ తో కాన్షియస్నెస్తో కనెక్షన్కి వాట్ ఈస్ ద ఐడియల్ వే టు గెట్ సో దెర్ ఈస్ నో సింగిల్ ఐడియల్ వే అని నేను చెప్పలేనండి ఇట్ కెన్ బి త్రూ మెనీ ఫార్మ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఫాలో చేస్తారు కొంతమంది డీప్ మెడిటేషన్లోకి వెళ్తారు కొంతమంది భక్తిలో ఉంటారు కొంతమంది జస్ట్ బై సర్వింగ్ పీపుల్ కొంతమంది బై జస్ట్ డూయింగ్ అ గుడ్ కర్మ కొంతమంది బై షేరింగ్ ద నాలెడ్జ్ దట్ దే నో సో ఇట్ కెన్ బి త్రూ ఎక్స్పీరియన్స్ లేదా ఇట్ కెన్ బి బై రీడింగ్ అ బుక్ ఇట్ కెన్ బి బై త్రూ నాలెడ్జ్ ఆర్ ఇట్ కెన్ బి జస్ట్ బై ఇన్ఫ్యాక్ట్ కొంతమంది జస్ట్ అవుట్ ఆఫ్ నోవేర్ వాళ్ళు కూర్చుని ఒక్క నైట్ లో వాళ్ళ లైఫ్ చేంజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు ఉదాహరణకి అంటే మీకు తెలిసిన వ్యక్తి నా పర్సనల్ లైఫ్ లో చెప్తున్నాను నేను అలా ఒక్క నైట్ లో అలా మనకి హిస్టరీలోకి వెళ్ళామనుకోండి రమణ మహర్షి గారు అన్నింది దే సో మెనీ పీపుల్ ఒక ఒక వస్తుంది కమింగ్ టు సమ్ ఆఫ్ బిగ్ క్వశ్చన్ వాట్ ఈస్ దిస్ ఆల్ అబౌట్ అసలు పర్పస్ ఏంటి వైఎమ్ ఐ హియర్ ఎందుకున్నాను అసలు ఏంటి జరు వై ఈస్ దిస్ ఎంటైర్ థింగ్ హ్యాపెనింగ్ అని అనిపించినప్పుడు యూ గో ఇన్వర్ట్ సో మీరు ఇన్వర్డ్ వెళ్ళినప్పుడు యూ హ్యావ్ ఆల్ ద ఆన్సర్స్ దెన్ యూ డోంట్ నీడ్ టు సీ ఆర్ లిసన్ ఆర్ రైట్ ఆర్ డూ ఎనీథింగ్ ఎవ్రీథింగ్ ఈజ్ ఇన్ సో దిస్ ఎంటైర్ థింగ్ ఈజ్ ఓన్లీ టు అండర్స్టాండ్ దట్ ఎవ్రీథింగ్ ఈజ్ ఇన్ అండ్ డోంట్ ఫాలో దీస్ థింగ్స్ అండ్ డైల్యూట్ దట్ ఎంటైర్ బ్యూటిఫుల్ విజ్డమ్ దట్ యూ హ్యావ్ సో ఇక్కడ డైకాటమీ బిఫోర్ వీ అప్ ఆన్ దిస్ టాపిక్ కావ్య గారు ఏంటంటే మనం మెటీరియల్గా లౌకికంగా ఒకవైపు అఫర్మేషన్స్ రాయొచ్చు మనం మేనిఫెస్ట్ చేసుకోవచ్చు అనే ఒక జోన్ లో ఉంటాం మరోవైపు ఇన్వర్డ్ వెళ్తాం ఇదంతా ఒక్కటే మెటీరియల్ కి స్పిరిచువల్ కి తేడా లేదు అని చాలా మంది పెద్దలు చెప్పగా విన్నాం బుక్స్ లో చూసాం సీక్రెట్ బుక్ కూడా ఇన్ఫాక్ట్ డిజైర్ ఉందనుకోండి నేను ఆ డిజైర్ కంప్లీట్ చేస్తేనే నేను స్పిరిచువల్ పాత్కి వెళ్ళగలను ఆ డిజైర్ని కర్బ్ చేసుకున్నాను అనుకోండి నేను ఆ స్పిరిచువల్ పాత్లో ఉన్నా నేను దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను సో స్పిరిచువల్ పాత్లో ఉన్నప్పుడు మీకు ఏదైనా డిజైర్స్ ఉన్నాయనుకోండి ఫినిష్ దెమ్ అండ్ హ్యావింగ్ డిజైర్స్ ఆర్ హ్యావింగ్ నార్మల్ మెటీరియలిస్టిక్ లైఫ్ డస్ నాట్ మీన్ మీరు దేవుడి గురించి ఆలోచించట్లేదు అని లేదు ఇఫ్ యూ కెన్ బ్యాలెన్స్ బోత్ సర్వం బ్రహ్మమయం ఎగ్జాక్ట్లీ మీరు ఒక మనిషిలో దేవుణ్ణి చూసుకోవచ్చు మీరు ఒక పనిలో దేవుణ్ణి చూసుకోవచ్చు అంటే మీరు చేసే పనిలో ఈవెన్ యూర్ డైలీ థింగ్ మీ జాబే అనుకోండి అందులో ఇఫ్ యుర్ సీయింగ్ గాడ్ మీరు ఎవరికైనా అన్నం పెడుతున్నారు అందులో యూ సీ గాడ్ సో వాట్ ఎవర్ యు డూయింగ్ మీ యాక్ట్లో కూడా యూ కెన్ సీ గాడ్ సో ఇట్ డజంట్ మీన్ యూ హ్యావ్ టు గో సమ్వేర్ డూ సంథింగ్ అప్పుడే మనం ఈ మార్గంలో ఉన్నట్టు అని కాదు మనం అన్నీ చేస్తూ మనకి ఏం కావాలో అది చేస్తూ మనం కొన్ని విషెస్ అనేవి చాలామందికి చాలా డీప్ రూట్ ఇప్పుడు ఎవరినో చూసి నేను వాళ్ళలా అవ్వాలి ఎవరినో చూసి నేను ఇంత నాకు కూడా ఉంటే బాగుండు ఎవరినో చూసి నా ఫ్యామిలీకి ఇంత అయితే మేము కూడా బాగుంటామేమో అలా చాలా కోరికలు ఉంటాయి సో అవన్నీ తీర్చుకోవటం ఈజ్ నాట్ సెల్ఫిష్నెస్ ఇన్ఫ్యాక్ట్ అవి ఫినిష్ చేసుకోను లేదా అవి అవుతూ మీరు గ్రాటిట్యూడ్తో అంటే థ్యాంక్ యూ సో మచ్ మీరు నాకు ఇది ఇస్తున్నారు అని మీరు చేసే సర్వీస్లో కానివ్వండి మీరు చేసే ప్రతి యాక్షన్లో కూడా యూ కెన్ థింక్ ఆఫ్ ఆఫ్ గాడ్ అది సో ప్రతి కర్మని భగవంతునికి అర్పిస్తూ కరెక్ట్ ప్రతి కారణం అంటే ప్రతి జరుగుతున్న ప్రతి చర్యకి భగవంతుడే కారణం మనసా వాచా కర్మణ అంటే కంప్లీట్ గా నమ్మాలి అక్కడ నుంచి కర్మ విముక్తులు అవుతాం కరెక్ట్ వెన్ యూ అట్రిబ్యూట్ ఎవ్రీ యాక్షన్ ఆఫ్ యువర్స్ టు గాడ్ దీనికి ఒక ఇది చెప్తానండి నేను ఇప్పుడు యూ హ్యావ్ టు బిలీవ్ దట్ ఏదన్నా మంచి జరిగినా దేవుడి వల్లే ఏదన్నా చెడు జరిగినా యూ షుడ్ నో దాట్ కారణం ఒక కారణం ఉంది ఆ కారణం ఏంటో మనకు తర్వాత తెలుస్తుంది బట్ జస్ట్ వెయిట్ విత్ పేషెన్స్ మేబీ అది మీ మంచికే అని మీరు అర్థం చేసుకున్నారనుకోండి దెర్ ఈస్ నథింగ్ లైక్ అప్పుడు మీకు ప్రాబ్లమ్స్ అవ్వకుండా ఉండవు ప్రాబ్లమ్స్ అవుతాయి బట్ మీరు సరెండర్ అయినప్పుడు మీకు ఆ ప్రాబ్లం ప్రాబ్లమ్లా కనిపించకుండా మీరు ఆ ప్రాబ్లం కన్నా హయ్యర్ అయిపోతారు యూ విల్ బికమ్ సో స్ట్రాంగ్ దట్ ప్రాబ్లం చాలా చిన్నదిగా కనిపిస్తుంది మీకు ప్రాబ్లమ్స్ విల్ ఆల్వేస్ బీ దేర్ బట్ బికాస్ ట్ ఇన్ దిస్ ఫిజికల్ లైఫ్ బట్ యూ బికమ్ బిగ్గర్ దెన్ దట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది డాక్టర్ కావ్య చాలా ఆలోచింపచే విషయాలు చెప్పారు ఇవాళ థ్యాంక్ యూ కర్మల గురించి అండ్ ఇన్ఫాక్ట్స్ అ వాస్ట్ సబ్జెక్ట్ కానీ యూ స్టార్ట్ విత్ ఐ థింక్ ఒక కాంటంప్లేషన్కి ఒక ఇన్నర్ డైలాగ్కి ఇవాళ ఒక ఫౌండేషన్ వేశారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ వాల్యూబుల్ టైం నమస్తే అండి అండ్ వచ్చే ఎపిసోడ్లో అఫ్ కోర్స్ ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్స్ మాట్లాడబోతున్నాం సీక్రెట్ తో స్నేహం ఈ టాపిక్ ఇలాగే కంటిన్యూ అవుతుంది ఈ సిరీస్ ఇలాగే కంటిన్యూ అవుతుంది థ్యాంక్ యూ యాడ్ ఫర్ వాచింగ్